నా పేరు నగేష్ అండి, వామర్త నగేష్. మాది లక్ష్మీనాథ తండా, చీరాల మండలం, సూర్యాపేట డిస్ట్రిక్ట్. ఆల్రెడీ మాకు గవర్నమెంట్ ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఇల్లు ఇస్తా అని చెప్పారు, అయినా ఇవ్వలేదు. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మాకు ఏ ఇల్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఇల్లు పరిస్థితి ఎట్లా ఉందంటే, మాకు ఇల్లు చాలా ఘోరంగా ఉంది. మాకు ఇంటి పరిస్థితి ఎట్లా ఉంటే రోడ్డు మీద నుంచి కూడా లోపల దిగేటట్టు కూడా లేదు. మేము రో- లోపల వచ్చేటట్టు అయితే లోపల ఈ మొత్తం నీళ్ళు ఇంత మొత్తం నిండుతుంది. నిండినాక కూడా మేము లోపల నుంచి లోపల చెట్లైనా ఏ- లోపల పాములు వస్తున్నాయి. నైట్ పూట మొత్తం పాములు వస్తున్నాయి. వాళ్ళకు తట్టుకోలేక మా పిల్లలు మంచి అయినా చెడు అయినా బయట వెళ్ళాలంటే వెళ్ళలేకపోతుర్రు, ఇబ్బంది అవుతుంది. మేము బయట వెళ్ళాలన్నా కూడా మాకు కూడా భయంకరంగా ఉంది. అందుకనే మాకు ఈ సాయం ఒకటి, మాకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాకు ఇస్తామని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పారు కాబట్టి అదే ప్రకారంగా అనుకుంటున్నాం, ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం.
आजो। ये घर परिस्थिति हुन्छ कहाँ गर।
కాబట్టి మేము ఇది ఒకటి సహకరిస్తున్నాం.
हाँ।
ఇదే విధంగా నేను చెప్పేది ఏంటంటే జిల్లా కలెక్టర్ కానీ మాకు మాకు ఇల్లు ఇచ్చి సహకరించగలరని మేము కోరుకుంటున్నాం.
से।
నా పేరు సుజాత, లక్ష్మీనాయకండ, చీమల మండలం, జిల్లా సూర్యాపేట. మాకు ఇంట్లో నుంచి బయటికి రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది.
हम्म।
పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి. బయట మేము ఇంట్లో పండుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. పిల్లలకు పండుకోవాలన్నా ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో నుంచి బయటికి రావాలన్నా ఇబ్బంది పడుతున్నాం. అందరికీ ఇల్లులు ఉన్నాయి, మా పేదోళ్ళం కాబట్టి మాకు ఇల్లు ఇస్తారేమో అని ఇది చేసుకుంటున్నాం మేము. ఎందుకంటే పిల్లలకు స్కూల్ పంపాలన్నా కష్టం అవుతుంది, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలన్నా కష్టం అవుతుంది, అన్నం వండుకొని తినాలన్నా ఇబ్బంది పడుతున్నాం. కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు ఇల్లు ఇస్తారేమో అని, తెలంగాణ మాకు ఇల్లు కావాలని, కాంగ్రెస్ ఇస్తారేమో అని మేము ఇది ఆశిస్తున్నాం. మాకు ఇల్లు లేక, మాకు గూడు లేక బాధపడుకుంటా ఏడుచుకుంటా, మా పిల్లలు ఏడుచుకుంటా మేము ఇది చేసుకుంటూ ఉంటున్నాం. ఈ పాములు, ఈ తేళ్ళు ఇవన్నీ ఇంట్లో దాకా వస్తున్నాయి. ఎక్కడ పోవాలి ఏందా అనేది మాకు అర్థం కాక ఈ వర్షంలో ఇదంతా తడుచుకుంటా ఇది చేసుకుంటా ఇల్లు లేక మాకు ఇది చేసుకున్నాం. కలెక్టర్.